ఓం నమఃశివాయ. అందరికీ నమఃశివాయ. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి, ఒక అపూర్వమైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి కల్పతరు, అంటే పురాణాల్లోనూ అన్నిట్లోనూ చెప్పబడినటువంటి కల్పవృక్షం. ఇది చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. నాకు గత ఒక సంవత్సరం ఒక నెల నుంచి దీని గురించి తెలిసింది. అప్పటి నుంచి బాగా వెతికి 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 ఈ రోజుకి నాకు పరమేశ్వరుడి దయ వల్ల, కృపా కటాక్షం వల్ల ఈ మోదుగ వృక్షం అనేది నాకు కనిపించింది. అదృష్టవశాత్తు నేను స్వయంగా దీన్ని స్పర్శన చేసుకున్నాను, దర్శనం చేసుకున్నాను. ఇదే నాకు పరమేశ్వరుడు నా ముందు ఉన్నాడు అని అనడానికి, నా ఇష్టలింగ పూజ ఫలము అనడానికి నిదర్శనమని భావిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. కనీసం మీరు దీన్ని చూడగలిగిన డైరెక్ట్గా ఏమైనా చూడగలుగుతారేమో ప్రయత్నం చేయండి. దీన్ని మోదుగ చెట్టు అంటారంట. ఈ మోదుగ చెట్టుకి మన త్రిదళంలాగా మారేడు చెట్టులాగా మూడు ఆకులు ఉంటాయండి. పెద్ద పెద్ద ఆకులు చూస్తున్నారు కదా, ఇది పెద్ద ఆకు. మన కోసమని వీడియో చేయటం కోసమని ఆకులు కూడా చాలా క్లియర్గా ఎంత బాగా ఉంది. ఇది చాలా పెద్దవాళ్ళకి, బాగా మన తాతలు వాళ్ళకి మాత్రమే తెలిసినటువంటి మోదుగ చెట్టు. ఇది ఒకప్పుడు ఋషులు మునులు అందరూ కూడా దీనిలోనే భోజనము, పలహారము, ఆహారం స్వీకరించే వాళ్ళని. రాను రాను దీన్ని కనుమరుగు అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ ఎక్కడ చిక్కటంలో కనీసం దర్శనం కూడా చేసుకోవడానికి లేదు. ఇది దాని ఆకు. తర్వాత ఇది పువ్వు. అదృష్టం కొన్ని పువ్వులు కింద పడి ఉంటే నాకు దొరికినాయి. ఇది పువ్వు చూడండి, ఇది పువ్వు ఇలా ఇంకా మంచి లైవ్లో ఉన్న పుష్పం అయితే చాలా అందంగా ఉంటుందండి. కానీ ఇది ఎండిపోయి ఎప్పుడు ఎన్నాళ్ళు అయిందో ఇది కింద పడి ఎండిపోయింది. ఇవి మూడు రకాలు ఉంటాయంట. ఒకటి బాగా ఎరుపు, ఎంత ఎరుపు అంటే దానికంటే ఎరుపు ఇక ప్రపంచంలో లేదు, అంత ఎర్రగా ఉంటుందంట. ఇది ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి చెట్టు. తర్వాత ఇంకోటి పసుపు కలర్లో కూడా ఉంటుంది. ఇది ఆరెంజ్, తర్వాత పసుపు, రెడ్డు ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి. తెల్లవి కూడా ఉంటుంది అని విన్నాను, కానీ నేను ఎంతవరకు ఎక్కడ పిక్చర్ కూడా కనపడలేదు. దాని తర్వాత దాని కాయలు నాకు కొన్ని దొరికినాయి, అదృష్టం కొందు ఒకటే ఒక ఇత్తనం ఉంది. ఇదన్నమాట. 3 కాయలు 4 కాయలు దొరికినాయి. వెతికి వెతికి గంట చేపుల నుంచి వెతికిన తర్వాత నాకు ఈ కాయ అంటూ దొరికింది అన్నట్టు. ఈ కాయలో ఒక్కొక్క ఇత్తనం ఉంది, ప్రతిదానికి కూడా ఇక్కడే ఏదో ఒక ఇత్తనం ఉన్నట్టుంది. ఈ మిక్క అంతగా ఇది కూడా చాలా వెల్వెట్ పేపర్ క్లాత్ ఎట్లా ఉంటుందో అంత నున్నగా బాగా చాలా బాగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆ చెట్టుని మొన్న గాలి వానకి పరిగిపోయిందని వచ్చే దాని గోడ మీద పడిపోయిందని వాళ్ళు కట్ చేశారు. కట్ చేయడం వల్ల దాన్ని గమ్ము, దాని పాలు కారి ఇదిగా రక్తం కంటే, మీరు చూశారు కదా, రక్తం కంటే ఎంత ఎర్రగా ఉంటుందండి ఆ పువ్వు కూడా, రక్తం కంటే ఇదిగా అయింది. దాన్ని అన్నీ నేను పుల్లతోటి గీకి పేపర్లు వేసేసాను. ఎంత ఎర్రగా అనేది ఇది కూడా అదొక రకమైన చక్కెరలాగా కరకరలాడుతూ ఉంది. చాలా బాగా ఎండిపోయింది కాబట్టి ఇది ఆయుర్వేద వైద్యంలో నంబర్ 1 అత్యుత్తమైనటువంటి మందులు ఆయుర్వేదంలో వాడతారు దీన్ని. మీరు గూగుల్ చేసి ఈ మోదుగ చట్నీ, ఈ పాలుని, ఈ ఆకులని, ఈ పువ్వులని ఏ విధంగా బెరడును, తర్వాత వేళ్ళును ఏ విధంగా అయితే వాడతారనేది మీరు తెలుసుకోవచ్చు. కాకపోతే ఎవరు అది దొరుకుతుందని చెప్పరు. అది నాకైతే అదృష్టంగా దొరికింది. చాలా కొమ్మలు కూడా ఉన్నాయి. ఇంకా మళ్ళీ సాయంకాలం వెళ్ళి ఆ కొమ్మలన్నీ కూడా కట్ చేసుకొని జాగ్రత్తగా, అంటే కింద పడి ఎండిపోయి ఉన్నాయి, వాటిని అన్ని సేకరించి పెడతాను. దేనివల్ల ఉపయోగపడుతుందేమో తెలియదు. తర్వాత మీకోసమని దీన్ని ఒక ఇత్తనం కూడా తీద్దామనుకుంటున్నాను. చూద్దాం ఏముంటుందో దీంట్లో. నమఃశివాయ, నమఃశివాయ.
ఎందుకంటే చాలా అద్భుతంగా చెట్టు మొత్తానికి 4 కాయలే కాల్చినాయండి. అది చాలా పెద్ద చెట్టు కూడా, అందుకని ఒక విత్తనం ఇప్పుడు మళ్ళీ ఇది ఏమాత్రం ఇది అయిపోయిందంటే మళ్ళీ సంవత్సరం దాకా మళ్ళీ దొరకవు. అదృష్టం కొంది ఒక విత్తనం దొరికింది. సో విత్తనం వేసి మళ్ళీ ఇక దీన్ని చెట్లు సృష్టిస్తామని, మళ్ళీ చెట్లు మొలకవిస్తామని నా ప్రయత్నము. చూద్దాం, పరమేశ్వరుడు దయ వల్ల, నా పూజ విధానం వల్ల, పూజా ఫలం వల్ల ఏమన్నా మొలుస్తాయేమో చెప్పలేము. విత్తనం అయితే దొరికింది, ఇంతవరకు సంతోషము. ఇది విత్తనం కూడా చాలా చాలా గట్టిగా ఇదనమాట. దీంట్లో ఒకే ఒక్కొక్క విత్తనం ఉంటుంది. ఇట్లా కూడా వచ్చింది ఇదన్నమాట. చాలా పల్చగా పేపర్ లాగా ఉందండి విత్తనం, అచ్చం చూశారు కదా, పేపర్ లాగా చాలా పల్చగా ఉంది విత్తనం. దీంట్లో పప్పు ఏం లేదు, మరి చాలా పల్చగా ఉంది. షేప్ కూడా చాలా బాగుంది, మన మూత్రపిండాల్లాగా. చూద్దాం, ఈ ఒకే ఒక చేశాను, మరి బాగా ఎండబెట్టి మళ్ళీ ప్రయత్నం చేద్దాం. అంతా ఇంకా పరమేశ్వరుడు దయ వల్ల ఇక్కడ కూడా ఏదో రాసినట్టుగా ఉంది. మనకి దేవ భాష వస్తే మనం ఏమన్నా చదవగలమేమో. కొన్ని అక్షరంలాగా చాలా బాగుంది. సరే, అంతే. మీ అందరికీ వీడియో చూసి మీకు ఎక్కడైనా సరే ఈ మోదుగ చెట్టు అనేది దొరికితే పువ్వులైనా ఒక్కసారైనా మీ జీవితకాలం ఒక్క పువ్వు దొరికినా శివాభిషేకం, శివార్చన చేయండి. మీ కోటి నదులు, కోటి శివాలయాలు దర్శనం చేసినంత పుణ్యము లభిస్తుందని చెప్పారు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. ఇది చూడండి, చాలా అరుదైనటువంటి మన ఈశ్వరునికి అత్యంత ప్రియమైనటువంటి చెట్టు. దీని పేరు మోదుగ చెట్టు. నాకు ఈ మధ్య కాలంలోనే దీని గురించి తెలిసింది. బాగా సంవత్సరం నుంచి తిరిగి తిరిగి మొత్తానికి నాకు ఈ రోజుకి దీని దర్శన ప్రాప్తం కలిగింది. ఇది చెట్టు కొట్టడం వల్ల చూశారు కదా, రక్తం ఎలా వచ్చిందో, ఎలా కింద పడి రక్తం ఎలా పడినట్టుగా నా చెట్టు గాలికి పడిపోయింది. దానివల్ల వీళ్ళు అందరూ చెట్టు గోడ మీద పడడం వల్ల దీన్ని కట్ చేశారు. కొట్టిన చోట చూడండి, రక్తం పడినట్టుగా ఎట్లా పడిందో ఈ చెట్టు మీద. ఇదంతా మోదుగ చెట్టు అండి. ఇది పెద్దగా చెట్టు, పువ్వులు కూడా ఒక రకమైన అందరికీ మనకు పెద్దవాళ్ళకి చాలామంది మన కల్ప వృక్షంలో కల్పతరువులో ఇది ఒకటి మోదుగ చెట్టు. దీనికి కూడా 3 ఆకులు ఉంటాయి. కరెక్ట్గా చూడండి, 3 ఆకులు ఉంటాయి. దీన్ని పాతకాలంలో అందరికీ మహాత్ములకి, ఋషులకు, పుణ్యాత్ములకు దీంతో ఇస్తర్లు కొట్టి ఆ ఇస్తర్లో భోజనం పెట్టేవాళ్ళు. బాగా వెలపుగా బాగా పెద్దగా ఉంటాయి. సరే కదా, ఇది చాలా ఎంత రెడ్గా ఉందంటే చూడండి, ఎంత ఇదిగా ఎర్రగా ఉంది. దాని మీద పడి కొంత పడినటువంటి ఇది చూసారు కదా, ఎంత ఎర్రగా ఉందంటే నా వీడియో అంత క్లారిటీగా వస్తుందో లేదో నాకు తెలియదు. చూడొచ్చు, ఇప్పుడు ఎంత రెడ్గా ఉందంటే అంత రెడ్గా ఉంది. పువ్వులు కూడా ఒక రకంగా కొన్ని ఆల్రెడీ ఎండాకాలం కాబట్టి పువ్వులు కింద పడిపోయినాయి. ఒక చింతకాయలాగా కొద్దిగా వంకు తిరిగి ఉంటాయి. ఇది ఒకటి బాగా దొరికింది పువ్వు. ఇది ఆరెంజ్ కలర్ అంటండి ఇది. తర్వాత రెడ్ కలర్లో కూడా ఉంటుంది. బాగా రెడ్ అంటే ఇంక ఎంత రెడ్ అంటే దాంట్లో ప్రపంచంలోని అంత రెడ్ కలర్ ఉంటుంది. ఇది ఆరెంజ్ కలరు. ఇంకోటి ఎల్లో కలర్లో కూడా, పసుపు కలర్లో కూడా ఉంటుందంట. ఇది ఆరెంజ్ కలరు. ఇంకా ఎర్ర కలర్ కూడా ఉంది, ఎక్కడో చూశాను. ఇంకా దాని గురించి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాను. మనకైతే మొత్తానికి ఈ మోదుగ చెట్టు అనేది మనకి నాకు స్పర్శ భాగ్యము, దర్శనం భాగ్యము దొరికింది. దీని విత్తనాల ద్వారా ఇంకొక మోదుగ చెట్టును తయారు చేయటానికి ప్రయత్నం చేస్తున్నాము. చాలా అరుదుగా ఉంటుందండి. ఇక్కడెక్కడో ఒక పువ్వు ఉన్నట్టుంది, దీనికి చూద్దాం. దీని పువ్వు చూశారు కదా, అదనమాట. ఇది పువ్వు ఒకే ఒక్క పువ్వు ఉంది, అన్నీ ఎండిపోయినాయి, కొత్త ఆకులు వచ్చినాయి. ఇంకా మళ్ళీ మోదుగ చెట్టు చూశారు కదా. ఓం నమఃశివాయ. మీరు కూడా దీని మోదుగ చెట్టు ఎక్కడైనా గమనిస్తే దాన్ని గుర్తుపెట్టుకొని దాని పువ్వులతో అభిషేకం చేయండి. దానికంటే మారేడు పత్రి కన్నా కూడా చాలా విశేషమైందని చెప్తున్నారు మోదుగ చెట్టు. ఇక్కడ మొన్న ఈ ఇటీవల కాలం వర్షం వల్ల ఇది పడిపోయి వచ్చింది చూసారా. దానివల్ల గమ్మ కింద పడి ఎంత ఎర్రగా పడిందో చూసారా. ఇదండి. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.